ఇప్పటికైనా అర్థం చేసుకోవాలా, ఏ హీరో ఏ హీరో మన ఇంటికి రాడు, ఏ హీరో మనకు కూడు పెట్టడు, మనమే కష్టపడాలా, మనమే కష్టపడితే మన తల్లిదండ్రులకి పోషించుకోవాలా అనే విధంగా ఇప్పటికైనా అర్థం చేసుకోవాలా. పాపం నిన్న ఏదైతే గేమ్ చేంజర్ ఈవెంట్కి వెళ్ళి తిరిగి ఈవెంట్ చూసి తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఇద్దరు కుర్రోళ్ళ కుర్రోళ్ళు చనిపోయిన కుటుంబంలో ఆ బాధ చూస్తుంటే తట్టుకోలేక పోలేనంత బాధ ఉంది పాపం. వాళ్ళ తల్లిదండ్రులు అయితే మామూలుగా కాదు, విపరీతంగా అంటే విపరీతంగా బాధపడిపోతారు. చరణ్ చరణ్ అనే యువకుడు వాళ్ళ తండ్రి మాట్లాడుతూ, నేను చిరంజీవి అభిమానిని, చిరంజీవి అభిమాని అయితే వాళ్ళ కొడుకు ramcharan కదా, మా కొడుకు కానీ ramcharan అని పేరు పెట్టుకున్నాను. ఈరోజు ఏదైతే ramcharan cinema ఈవెంట్కి చూసొస్తానా అని వెళ్ళి తిరిగి రాలేదు. తిరిగి రాకుండానే మాంసం ముద్దలాగా వచ్చాడు. చాలా అంటే చాలా బాధాకరం విషయం, చాలా అంటే చాలా బాధపడిపోతున్నాను. అయినా ఇంత జరిగినా కానీ ఏ హీరో, ఏ చిరంజీవి నేను ఎంత అభిమానంగా చిరంజీవి పెట్టుకున్నా, వాళ్ళు ఎంత బిజీ ఉన్నా సరే వాళ్ళ పిఏలకి సంబంధించిన పిఏలు కానీ ఎవ్వరు ఎవరు ఎవరు అంటే కనీసం ఎవరైనా కనీసం వచ్చిన వాళ్ళు కనీసం ఫోన్ చేసిన ఫోన్ కానీ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు అని పాపం వాళ్ళ తల్లి ఆ తండ్రి ఆవేదన చూస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలా, ఎవరైతే ఈ అభిమానులు ఉంటారో, పిచ్చి అభిమానులు, సైకో అభిమానులాగా ఉంటారో, సినిమాలకు వెళ్ళి సొక్కాలు చింపుకొని రోడ్ల మీద బండ్లు బండ్లు విపరీతంగా తోలి, అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెట్టి బండబూతులు తిట్టి ఫ్యాన్స్ కోసం, హీరో కోసం హీరో కోసం సొంత కుటుంబాన్నే వదిలేసి ఇలా ఇలా సినిమాలకు ఇలా ఈవెంట్లకు వచ్చి రోడ్డు ప్రమాదాలకు గురయ్యి వాళ్ళ ప్రాణాలు హరించుకుపోతున్నారంటే చూడండి. ఇప్పుడు ప్రాణాలు కోల్పోయినా సరే కనీసం వాళ్ళ కుటుంబానికి ఓదార్చడానికి కానీ ఓదార్చడానికి రా రాకపోవడం అనేది ఎంత బాధాకరం విషయమో చూడండి ఒకసారి. ఆ తండ్రి చరణ్ వాళ్ళ తండ్రి, నేను చిరంజీవి అభిమానిని, వాళ్ళ కొడుకు చరణ్ కాబట్టి నా కొడుకు కానీ చరణ్ అని పెట్టుకున్నానని పెట్టుకున్నానని చెప్తుంటే నాకే చాలా విచిత్రం, చాలా బాధ అనిపించింది. కానీ ఇప్పుడు మా కొడుకు చనిపోతే కనీసం ఎవరంటే ఎవ్వరు సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళు కానీ కనీసం ఫోన్లు చేసినా కానీ ఫోన్లు కానీ లిఫ్ట్ చేయలేదు, లిఫ్ట్ చేయకపోవడం లేదని అంటే ఎంత బాధ చూడండి. అదే ఎప్పుడైనా అర్థం చేసుకోవాల్సిందంటే సినిమాని సినిమాగా చూడాలా, సినిమాని చూడాలి. కానీ పిచ్చిగా సైకోలాగా ప్రవర్తించి విచ్చలవిడిగా మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవడం కరెక్ట్ కాననేది ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి.